अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఫ్యామిలీ
అన్న అన్న రగనే చూడు అమ్మాయి చూడు.
అక్కడ చూడు.
నడవండి ఇద్దరు, కంటిన్యూగా ఇద్దరు ముగ్గురు.
మనం మనం అంత ఓకే ఓకే, నేను చూసుకుంటాను. మీరు రా, మీరు కొంచెం.
పరిపూర్ణ క్యాటరింగ్ అని నేను ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్ మన ఎమ్మెల్యే సాబ్ వచ్చి ఓపెనింగ్ చేశారు. సంతోషంగా తిన్నాడు, చెప్పిండు. నేను అందరికీ ఇదే విధంగా సప్లై చేస్తాను.
పదిహేను సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల పైబడి నుంచి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మామయ్య గారు క్యాటరింగ్ల బిజినెస్ చాలా అత్యుత్తమంగా క్యాటరింగ్ అందిస్తున్నాడండి. సో మనకు వివాహ పెద్ద పెద్ద ఫంక్షన్స్కైనా ఐదు వేల మందికైనా ప్రొడ్యూస్ చేసే కెపాసిటీ ఉంది మామయ్య వారికి. సో వెజ్ అయినా నాన్ వెజ్ అయినా అన్ని వంటకాలు రుచికరంగా, ఎస్పెషల్లీ చికెన్ దమ్ బిర్యానీ బాగా ఎస్పెషల్గా చేస్తాడండి. ఇంకా పనస పనస బిర్యానీ కూడా కొత్తగా స్పెషల్గా మేము ఇంట్రొడ్యూస్ చేస్తున్నామండి. All snacks, any food, any varieties అయినా చేయడానికి రెడీగా ఉన్నామండి. చాలా అత్యుత్తమంగా మంచి క్వాలిటీతో అందిస్తున్నాము. చాలా తిన్న వాళ్ళతో కొంచెం మంచి అప్రిషియేషన్స్ వచ్చాయి. అంటే ఇప్పుడు మేము ఓన్గా ఇక్కడ డోర్ డెలివరీ కూడా ఇవ్వనీకి మేము స్టార్ట్ చేసాం ఇక్కడ మేము. ఇక్కడ అంటే మినిమం ఒక యాభై మంది నుంచి ఒక ఐదు వందలు, వెయ్యి, రెండు వేల వరకు కూడా మేము క్యాటరింగ్ డోర్ డెలివరీ చేస్తామండి. అంటే మినిమం యాభై మంది, హండ్రెడ్ ఇంటి డోర్ చిన్న చిన్న ఫంక్షన్ కూడా మేము డెలివరీ సప్లై చేస్తామండి. ఇది మేము ఇక్కడ సొంతంగా ఇప్పుడు స్టార్ట్ చేశాము. మీరు మీకు ఏ ఐటమ్స్ కావాలన్నా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, వీళ్ళు ఫుడ్ అందిస్తాము మేము. ఇంకా.
చాలా కాలం నుండి క్యాటరింగ్ చేస్తూ ఉంటాడు. అక్కడైతే వెంచర్స్ ఉన్న దగ్గర కూడా పోయి మంచి భోజనం అని పేరుగాంచిండు. మరి కేశంపేట రోడ్ల ఒక చిన్న కుటుంబంకి వెళ్ళి వచ్చి ఇంత స్థాయికి ఎదిగి క్యాటరింగ్ అందరికీ తక్కువ రేట్ల అన్ని భోజనం సంబంధించినటువంటి అన్ని వస్తువులు, అన్ని అన్నము, కూర నాలుగు రకాలు పెడుతూ మంచి పేరు ప్రతిష్ట సంపాదించుకున్న శ్రీను గారికి ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభోత్సవం చేయడం శుభసూచకం. బ్రహ్మాండంగా నడుస్తుంది. మేమందరం కూడా ఏ అవసరం వచ్చినా, పార్టీలకు ఏ అవసరం వచ్చినా మీతో మీకు మీకు తీసుకుంటాం. తప్పకుండా మంచి భోజనం పెట్టి తక్కువ రేటుకు పెడుతున్నావు కనుక నువ్వు ఇంకా అంచెలంచెలు ఎదిగి ఇంకా రెండు మూడు ఇట్లాంటివి క్యాంటీన్స్ ఓపెన్ చేయాలని మా అండదండలు నీకు ఉంటాయని చెప్పేసి ఒక పబ్లిక్లో ఒక మంచి పేరుంది, శ్రీను మంచి భోజనం పెడతాడని, అదేవిధంగా కొనసాగి నీ యొక్క కుటుంబాన్ని, నీకు నీకున్నటువంటి లేబర్స్కు అండదండలుగా ఉండి పేరు ప్రతిష్టలు గాంచి ఇంకా పెద్ద ఎత్తున క్యాంటీన్ పెద్ద ఎత్తున చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు.
సంతోషం.
అనుకోకుండా మంచి శాకాహార భోజనం మా అన్న, నేను, మా కాంగ్రెస్ కార్యకర్తలము, పెద్దలు విశ్వమన్న, బస్వమన్న, రఘు రఘురెడ్డి, శ్రీధర్ అందరు కూడా, మా దర్శన్, మిగతా కార్యకర్తలం అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. సీనన్న మన ప్రాంతంలో రకరకాల వంటలు అందరికీ నచ్చే విధంగా అందరికీ నచ్చే విధంగా ఒక పరిపూర్ణంగా, అంటే మంచి భోజనం ఆరగించే విధంగా అందరికి అందుబాటులో ఉన్న వ్యక్తి, మంచి వంటలు చేసే వ్యక్తి కాబట్టి వారు ఈరోజు స్వయంగా తన యొక్క క్యాటరింగ్ తన పేరు పేరు పరిపూర్ణ క్యాటర్స్ అనే పేరు పెట్టుకొని ఇవాళ ఇక్కడ మమ్మల్ని అందరిని కూడా ఆహ్వానం చేశారు. కాబట్టి మేమందరం కలిసి తిన్నాం. భోజనం చాలా మంచిగా ఉంది. అందరం కూడా సంపూర్ణంగా కడుపు నిండగా ఆరగించినాం. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, ఎవరమైనా కొద్దిగా ఏ వ్యాపారం చేసినా కొద్దిగా లాభం ఆర్జించే చేస్తాం, కానీ సమాజంలో వ్యక్తులకు హానికరమైన వస్తువులను సప్లై చేయకుండా ఒక నాణ్యమైన వస్తువులతోని మంచి వంటకాలు, మంచి నూనె, ఇలా నెయ్యి కానీ, ఏదైనా కూరగాయలు కానీ, పప్పులు కానీ, ఇవి కానీ నాణ్యమైన వస్తువులతోని ఈ క్యాటరింగ్ నడిపి ఇవాళ సమాజంలో నాణ్యమైన వస్తువుకు పది రూపాయలు ఇచ్చిన అందరూ కూడా దాన్ని అంగీకరిస్తున్నారు. డబ్బులు ఎవరు లెక్కలు చేయడం లేదు, కానీ మంచి నాణ్యమైన వస్తువులతోని భోజనం చేస్తే మంచి కూరగాయలు, మంచి పప్పులు, మంచి నూనె అన్నీ వాడి క్యాటరింగ్లో వాడితే మీకు ఒక ఉదాహరణకు ఒక ప్లేట్ భోజనం ఒకరికి పెట్టడానికి వంద రూపాయలు ఖర్చు అవుతుందంటే ఒక నూట ఇరవై రూపాయలు తీసుకోండి, తప్పులేదు. కానీ ఏదైనా ఫ్రిడ్జిలో పెట్టిన వస్తువులు మురిగిపోయినవి, అవి కుళ్ళిపోయిన వస్తువులు పెట్టి ప్రజల ఆరోగ్యాన్ని ఖరాబు చేయడానికి మీరు ఎక్కడ కృషి చేయొద్దు. నేను సీనన్నకు ఒకటే చెప్తున్నా, మీరు సీనన్న నువ్వు మంచి నాణ్యతతో కూడుకున్న కూరగాయలు, పప్పులు, ఉప్పులు కానీ, ఇలా నాన్ వెజ్ అయితే ఫ్రెష్గా, నాన్ వెజ్ అయితే కూడా ఫ్రెష్గా మంచి ఈరోజు ఈరోజు ఏ రోజుకు ఆ రోజు తాజా మాంసం, తాజా చికెన్, తాజా ఫిష్ ఇటువంటివి మీరు కస్టమర్లకు అందించినట్లయితే ఆ టేస్ట్ వారికే అర్థమవుతుంది. అంటే ఫలానా సీ పరిపూర్ణ క్యాటరింగ్లో తెచ్చుకుంటే చాలా బాగుంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్పి ఒక నమ్మకం కలిగించే విధంగా మీరు ఈ క్యాటరింగ్ నడపాలి. మీరు ఆర్డర్స్ తీసుకున్నప్పుడు చెప్పాలి, వాస్తవాలు చెప్పాలి. కొందరిలాగా ఏదో కుళ్ళిన వస్తువులతోనో నాణ్యతలోని వస్తువులతోనే నేను భోజనం చేయమన్నా, మేము మంచి తాజా వస్తువులతోని, తాజా మాంసంతోని, తాజా ఫిష్, తాజా చికెన్, తాజా కూరగాయలతోనే నేను భోజనాలు ఏర్పాటు చేస్తాను. కాబట్టి నాకు నాకు రేపు భవిష్యత్తులో మంచి పేరు రావడానికే ఈ పరిపూర్ణ క్యాటరింగ్ నడుపుతున్నా అనే విధంగా కూడా మీరు అందరికీ చెప్పాలి, ఎవరికైతే ప్రజలకు కూడా చెప్పాలి. కాబట్టి మేమందరం కూడా ఈరోజు ఇక్కడ భోజనం చేసినాం, నేను బాబన్న మేమందరం కూడా భోజనం చాలా మంచి చక్కటి భోజనం, ఎక్కువ కూడా ఎక్కువ కూడా మసాలాలు అలాంటిది కల్తీ నూనెలు వాడకుండా మంచి స్పష్టమైన భోజనం ఏర్పాటు చేస్తే ప్రజలు కూడా రేట్లకు ఎవరు ఇలా గతంలో రేట్లు అడిగేవాళ్ళు, డిస్కౌంట్ అడిగేవాళ్ళు, ఇలా ఏ ఒక్కరు కూడా డిస్కౌంట్ అడుగుతలేరు. మేము ఎక్కడ పోయినా నా రాజకీయ జీవితంలో ఎవరైనా భోజనం చేస్తే ఒక ఐదు వేలు అయింది భోజనం అంటే నచ్చితే ఆరు వేలు ఇచ్చేస్తాం మేము. డిస్కౌంట్ చేస్తావా, అది చేస్తావా, ఇది చేస్తావా అని. ఇప్పటి వరకు నా రాజకీయ జీవితంలో మా కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ తెలుసు, పెద్దలకు అందరికీ తెలుసు, శంకరన్న ఎక్కడ రేటుకు కోషిష్ చేయడు, డిస్కౌంట్ అవడు, నచ్చితే పది రూపాయలు ఎక్కిస్తాడనేది మేము ఎప్పుడు కూడా చెప్తా ఉన్నాం. మంచి భోజనం పెట్టి ఇలా మంచి భోజనం పెడితే తృప్తిగా తిని అందరు నిన్ను దీవిస్తారు. కాబట్టి పది రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్పి మరి సీనన్నకు, సీనన్న కుటుంబానికి మరి ఇటువంటి పరిపూర్ణ క్యాటరింగ్స్ ఇంకా పది ఏర్పాటు చేసి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి మంచి భోజనం శాకాహారం కానీ మాంసాహారం కానీ మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని చెప్పి కూడా ఆ భగవంతుడు ఆశీర్వాదం కూడా ఉండాలి, మా అందరి ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. కాబట్టి మేము అవసరమైనప్పుడు మేము ఆర్డర్లు కూడా ఇస్తాం తప్పకుండా. అవి మంచిగా ఉండాలి, నాకు పైసలు ముఖ్యం కాదు, నాణ్యమైన భోజనం పంపితే చాలు. నేను రేటు కూడా అడగం. మా పార్టీలలో మా అందరికి తెలుసు, మా బసవమ్మ, మా చిన్నన్న వీళ్ళందరూ మాకు తిరుపతి వీళ్ళందరూ చెప్తా ఉంటారు, ఎక్కడ ఎక్కడ మంచిగా ఉంటే అక్కడ చెప్తారు. కాబట్టి మీరు మంచికి మార్పేరు రావాలి, మీకు పరిపూర్ణ క్యాటరింగ్ అంటే పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా మీరు ఆ విధంగానే ప్రజలకు అందుబాటులో ఉంటారని చెప్పి కోరుకుంటూ మంచి భోజనం ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.